ఇదేంటయ్యా, నిజమా? నిజమా? ఇదే మోక్షం అనేది ఉందా? ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ మోక్షం దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం కొన్ని కొన్ని సైన్స్తో అనుసంధానించి మన ఆధ్యాత్మికతను గురించి మాట్లాడుకుందాం. థాట్, ఆలోచన. ఆలోచన అంటే ఏమిటి? ఎక్కడి నుంచి పుడుతుంది? ఆలోచన అంటే మన మనస్సులో నుంచి పుడుతుంది. చాలా సహజంగా ఇచ్చే ఆన్సర్. కానీ ఆలోచన అనేది సైన్స్ ఏం చెప్తుందయ్యా అంటే, మన మైండ్లో ఉండే, మన మెదడులో ఉండే కొన్ని కెమికల్స్ రియాక్షన్ వల్ల ఆలోచన పుడుతుంది. ఇది సైన్స్ చెప్తుంది. సో కొన్ని కెమికల్స్ రియాక్షన్ వల్ల పుట్టేది ఆలోచన అయితే, ఆలోచన ఏమవుతుంది? ఆలోచన ఒక శక్తి అవుతుంది. Thought is an energy. నువ్వు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నావు అంటే శక్తి వెలువడుతూ ఉన్నది. ఇంకొక సైన్స్ సూత్రం ఏమిటయ్యానంటే, శక్తిని నువ్వు నాశనం చేయలేవు. అవునా? Energy cannot be destroyed. So release అయినటువంటి శక్తి ఏమవుతుంది? రిలీజ్ అయిన శక్తి ఎక్కడికి పోదు, ఈ అట్మాస్ఫియర్లోనే ఉంటుంది. శక్తి మనకు రెండు రకాలుగా ఉంటుంది. శక్తి మూల శక్తి ఒకటైనప్పటికీ మనకు శక్తి రెండు రకాలుగా విడిపడింది. ఒకటి negative and second one is positive. అవునా? రెండు రకాలు. మీకు చాలా చిన్న ఇది చెప్తాను ఉదాహరణ. మీరు చాలా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సాత్వికులు, సత్వగుణ సంపన్నమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. సత్వగుణ సంపన్నులైనటువంటి సత్వగుణ సంపన్నమైన ఆలోచనలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు పాజిటివ్ ఎనర్జీ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఈయనతోటి కాసేపు కూర్చుందాం, ఇంకాసేపు కూర్చొని మాట్లాడితే బాగుంటుంది అని అనిపిస్తుంది. కొందరి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అనిపిస్తుందా అనిపించదా? కారణం వాళ్ళ ఆలోచన సరళి. రైట్. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేద్దాం. ఏమిటయ్యానంటే, మరి మంచి ఆలోచనలు ఎట్లా వస్తాయి? మంచి ఆలోచనలు మంచి ఆహారం తినడం వల్ల వస్తాయి. గురువుగారు చెప్పారా సత్వగుణ సంపన్నమైన ఆహారం తినండి అయ్యా అని? చెప్పారా లేదా? చెప్పారు కదా.
మరి మనము సత్వగుణ సంపన్నమైన ఆహారం కాకుండా ఎటువంటి ఈరోజు మనం ఏం తింటున్నామో, అసలు ఏం తాగుతున్నామో మనకు అసలు ఒక ధ్యాస ఉందా మనకు? ఏది పడితే అది తింటున్నాం, ఎట్లా పడితే అట్లా తింటున్నాం, ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నాం. వండడం ఎట్లా పడితే అట్లా వండుతున్నారు, ఏది పడితే అది వండుతున్నారు. సో వీటి వల్ల ఏం జరుగుతుంది? మళ్ళా మన ఆలోచనలు డిస్టర్బ్ అవుతుంటాయి. మీరు చూడండి, మీకు ఒక మంచి ఉదాహరణ మీకు నేను చెప్తాను. ఏమండి, పిల్లాడు డబ్బులు అడిగాడు జేబు ఖర్చుకి. వాళ్ళ నాన్న ఏదో ఇదిలో ఉండి, రే లేవు పోరా అన్నాడు. మా నాన్న డబ్బులు అడిగితే ఇవ్వలేదు అని పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకొక కుర్రాడు, సరే పిల్లాడు సరే, ఇంకొక కుర్రాడు, ఆ అమ్మాయి నన్ను ప్రేమించలేదు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకొక వ్యాపారి, నాకు నష్టం వచ్చింది, ఆత్మహత్య చేసుకున్నాడు. సైకాలజీ ఏం చెప్తుందయ్యా అనంటే, ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకునేది ఒక సైకలాజికల్ డిజార్డర్ అని చెప్తుంది. ఈ సైకలాజికల్ డిజార్డర్ ఎట్లొస్తుంది అంటే, మళ్ళా మనం పీల్చే గాలి, మనం తినే ఆహారం.